ధర్మపురి పట్టణానికి చెందిన దానికి పవర్ లిఫ్టర్ వీరంచి స్వప్నిక వచ్చే నెల 5న హాంకాంగ్లో జరగనున్న పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొననుండగా వారికి ధర్మపురి మండల కాంగ్రెస్ అధ్యక్షులు సంగనభట్ల దినేష్, ఇందారపు కిరణ్ మరియు వారి మిత్ర బృందం 2 లక్షల రూపాయలు, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ 50,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని స్వప్నికకు అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి పట్టణంకు చెందిన వీరంచి స్వప్నిక హాంకాంగ్లో జరగనున్న పవర్ లిఫ్టింగ్ పోటీల్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, ప్రభుత్వం నుండి కూడా స్వప్నికకు అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామని తెలియజేశారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
మరి వర్షాపరంగా సాగునీరు కానీ తాగునీరు విషయంలో కానీ ఆ స్వామివారు అమ్మవారు చల్లగా చూసి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, రైతాంగానికి కానీ అన్ని వర్గాల ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఆ స్వామివారు అమ్మవారు ఈ నూతన సంవత్సరంలో ఆశీర్వదించి అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ, నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో పట తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట 100కి 100% అమలు చేసే విధంగా ఆ నూతన సంవత్సరంలో ఆ లక్ష్మీనరసింహస్వామి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఆ యొక్క శక్తిని ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని, ధర్మపురి ప్రజలకు మరి ఎంతో నమ్మకంతో విశ్వాసంతో నన్ను దయదర్శి నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలకు కూడా మన శాసనసభ్యుడిగా విప్పుగా నేను ఇచ్చిన మాట కూడా అమలయ్యే విధంగా ఆ నూతన సంవత్సరం మొదలైనటువంటి నూతన సంవత్సరంలో ఈ క్రోధనామ నూతన సంవత్సరంలో ఆ అమ్మవారు స్వామివారు కూడా నాకు శక్తినిచ్చి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి ధర్మపురి ప్రాంతానికి ఒక మంచి డిగ్రీ కళాశాల, పిల్లలు ఉన్నతమైన చదువు చదువుకుంటానికి ఒక పాలిటెక్నిక్ కళాశాల, ఒక ఐటీఐ కళాశాల, వైద్యపరంగా ఒక మెరుగైనటువంటి ప్రభుత్వ వైద్య ఒక 100 పడకల హాస్పిటల్, అదేవిధంగా బస్ డిపో, ఈ ప్రాంతానికి సంబంధించిన యువతకు మరి బయట దేశాల బిడ్డ మన దేవుడు లక్ష్మణ స్వామి ఆశీస్సుతోని మన విజయం సాధించాలని మనం అందరం కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రభుత్వ పరంగా రాబోయే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నేను ఆ కుటుంబానికి కానీ పవర్ లిఫ్టింగ్లో ఉన్నటువంటి వారికి కానీ నేనేం ప్రభుత్వ పరంగా సహాయం చేయగల విషయాన్ని మన ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి నా వంతు బాధ్యత నిర్వర్తిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నా. ఏదేమైనా ఒక ఉగాది పర్వదినమున మరి ఇంత మంచి కార్యక్రమాలు మరి మా చేతుల మీద ఇస్తున్న సందర్భంలో కూడా మరి మన ఈ నెల ఈరోజు 9వ తారీఖు, ప్రతి నెల 7వ తారీఖు కల్లా మా ఎమ్మెల్యే శాలరీ పడుతుంది. నాకు కూడా 2,60,000 జీతం పడ్డది. నాకు నేను కూడా మరి వ్యక్తిగతంగా నేను మా కిరణ్ ఇచ్చే 2 లక్షలు నేను ఇస్తే బాగుండదు, ఇక్కడ అంతా ప్రజలు ఓట్లు వేసిండ్రు, నాకు గెలిపించిండ్రు, నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, ఇది చేసిండ్రు. ఆ 2,60,000 కూడా బియ్యే కదా, అలాగే ఒక 50,000 రూపాయలు కూడా నేను నా ఎందుకంటే మీరు ఇచ్చిన అవకాశం, మీరు ఇచ్చిన సీటు, మీరు ఇచ్చినటువంటి ఆ దేవుడు ఇచ్చిన మీ ద్వారా నాకు ఎమ్మెల్యేగా చేసినారు. ఆ జీతం మీదే, ఆ పదవి మీదే, అది సేవ చేసే అవకాశం నాకు ఇచ్చినారు కాబట్టి ఆ 2,60,000 రూపాయలు ఇప్పుడే 50,000 రూపాయలు నేను ఆ దాంట్లో డ్రా చేసుకొని మా ఏదైతే మరి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పేసి ఇదే రంగు వీరంచి స్వప్నిక అంటే పేరు కూడా డిఫరెంట్గా ఉన్నది. మా రమణ కూడా డిఫరెంట్ అంటాడు మా దినేష్ చెప్పు కూడా. జాతీయ భావాలు కలిగినటువంటి రమణ అన్న బాగా వ్యక్తిగత బిడ్డ. మన దేవుడు లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని మన విజయం సాధించాలని మనం అందరం కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రభుత్వ పరంగా రాబోయే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నేను ఆ కుటుంబానికి కానీ పవర్ లిఫ్టింగ్లో ఉన్నటువంటి వారికి కానీ నేను ప్రభుత్వ పరంగా సహాయం చేయగల విషయాన్ని మన ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి నా వంతు బాధ్యత నిర్వర్తిస్తాన్న విషయాన్ని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నా. ఏదేమైనా ఒక ఉగాది పర్వదినమున మన ఇంత మంచి కార్యక్రమాలు మన మా చేతుల మీద ఇస్తున్న సందర్భంలో కూడా మరి మన ఈ నెల ఈరోజు 9వ తారీఖు, ప్రతి నెల 7వ తారీఖు కల్లా మా ఎమ్మెల్యే శాలరీ పడుతుంది. నాకు కూడా 2,60,000 జీతం పడ్డది నాకు. నేను కూడా మరి వ్యక్తిగతంగా నేను మా కిరణ్ ఇచ్చే 2 లక్షలు నేను ఇస్తే బాగుండదు, ఇక్కడ అంతా ప్రజలు ఓట్లు వేసిండ్రు, నాకు గెలిపించిండ్రు, నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, విప్పి చేసిండ్రు. ఆ 2,60,000 కూడా బియ్యే కదా, అలాగే ఒక 50,000 రూపాయలు కూడా నేను మా వారికి ఇస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చిన అవకాశం, మీరు ఇచ్చిన సీటు, మీరు ఇచ్చినటువంటి ఆ దేవుడు ఇచ్చిన మీ ద్వారా నాకు ఎమ్మెల్యేగా చేసినారు. ఆ జీతం మీదే, ఆ పదవి మీదే, అది సేవ చేసే అవకాశం నాకు ఇచ్చినారు కాబట్టి ఆ 2,60,000 రూపాయలు ఇప్పుడే 50,000 రూపాయలు నేను ఆ దాంట్లో డ్రా చేసుకొని మా ఏదైతే మరి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పేసి ఇదే రంగు వీరంచి స్వప్నిక అంటే పేరు కూడా డిఫరెంట్గా ఉన్నది. మా రమణ కూడా డిఫరెంట్ అంటాడు మా దినేష్ చెప్పు కూడా. జాతీయ భావాలు కలిగినటువంటి రమణ అన్న బాగా వ్యక్తిగత.